నోవాటెల్ హోటల్లోనే ఇంకా ఉన్నారు నటి జత్వానీ. కాసేపట్లో స్టేట్మెంట్ రికార్డ్ చేయనున్నారు పోలీసులు. ఇప్పటికే ఆన్లైన్ లో పోలీసులకు ఫిర్యాదు చేశారు ఆ నటి. కేసులో పలువురు ఐపీఎస్లపై ఆరోపణలు చేశారు. విచారణాధికారిగా ఏసీపీని నియమించింది ప్రభుత్వం. నాలుగు రోజుల్లో డీజీపీ సిపికి నివేదిక ఇవ్వనుంది ఏసీపీ. ఏసీపీ స్రవంతి ఈ నివేదికనివ్వనున్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి క్రాంతి లైవ్ ద్వారా అందిస్తారు. క్రాంతి, ఏ సమయానికి ఆ నటి అక్కడి నుండి బయలుదేరబోతున్నారు? మరోవైపు ఒక ఏసీపీని నియమించారు, ఎలా దర్యాప్తు చేయబోతున్నారు?
ముందుగా ముంబై నటి దగ్గర స్టేట్మెంట్ తీసుకోవటానికి ముందే కేసుకు సంబంధించినటువంటి పూర్వపరాలన్నిటిని కూడా ఈ టీం మొత్తం విచారిస్తుందనే చెప్పాలి. ప్రజెంట్ మనం ఇక్కడ నోవోటెల్ దగ్గరే ఉన్నాము. దాదాపు ఉదయం నుంచి నోవోటెల్లోనే ఉన్నారు ముంబై నటి కాదంబరి. అయితే దాదాపు నిన్నే అక్కడ నుంచి హైదరాబాద్, హైదరాబాద్ నుంచి ఇక్కడికి రావడం జరిగింది. ఇవాళ ఉదయమే స్టేట్మెంట్ తీసుకుంటారు అని అనుకున్నాము. కానీ అనూహ్యంగా ఈ కేసుకు సంబంధించి ఇప్పటికే గత వారం రోజులుగా రకరకాల ప్రచారాలు అండ్ అలాగే అనేక టర్న్స్ తీసుకుంది. రాజకీయ రంగుతో పాటు ఇప్పుడు కీలకంగా ఐపీఎస్ల పైన కూడా ఆరోపణలు వస్తున్న నేపథ్యంలో కేసులో ఆ పూర్తి స్థాయిలో విచారణ జరిపి నిందితుల పైన కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా ప్రభుత్వం సైతం ఆదేశించినటువంటి పరిస్థితి. ప్రభుత్వం ఫోకస్ కూడా దీనిపైన ఉంది. అందులోనూ ఐపీఎస్ల పేర్లు ప్రముఖంగా వినిపిస్తున్నటువంటి పరిస్థితి. దాదాపు ఈ కేసు జరిగి కూడా ఇప్పటికే ఆరేడు నెలలు కావస్తుంది. ఆరేడు నెలల తర్వాత అనూహ్యంగా ఇప్పుడు ఈ కేసు టర్నింగ్ తీసుకున్న నేపథ్యంలో పూర్తి స్థాయిలో ఇప్పటికే కేసును విచారించినటువంటి అధికారులు అందరూ కూడా మారిపోయారు, స్టేషన్స్ మారిపోయారు, గవర్నమెంట్ కూడా మారిపోయింది. కాబట్టి ఇప్పుడున్న పరిస్థితిలో ఈ కేసుకు సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్ని కూడా మళ్ళీ వెనక్కి తీయాల్సినటువంటి పరిస్థితి. సో ఈ కేసు ఎప్పుడు జరిగింది, ఏంటి, ఏమని ఫిర్యాదు చేశారు, కేసులో ఇప్పటికే ఏదైతే ఇప్పుడు బాధితురాలుగా తనకి అన్యాయం జరిగింది, ఐపీఎస్ అధికారులు నన్ను వేధించారు, రాజకీయ ఇన్ఫ్లుయెన్స్ ఇందులో నడిచింది అనేటటువంటి ఆరోపణలు వినిపిస్తున్నారు. ఆ కేసుకు సం ఆమె చెప్తున్నటువంటి వాటితో పాటు గతంలో పెట్టినటువంటి కేసు అటుపక్కన ఫిర్యాదు చేసినటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతని కోణంతో పాటు ఈమె చెప్తున్నటువంటి విషయాలను పరిగణలోకి తీసుకుంటూ ఐపీఎస్ల విచారణ ఏదైతే ఐపీఎస్ల పైన వస్తున్నటువంటి ఆరోపణల నేపథ్యంలో అన్ని కోణాలని ముందుగానే పోలీసులు ఆ విచారిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. దాదాపు ఏడు నెలలు కావస్తున్న నేపథ్యంలో గతంలో జరిగినటువంటి హిస్టరీతో పాటు గత వారం రోజులుగా వస్తున్నటువంటి ఆరోపణలన్నింటినీ కూడా ఆ ఏసీపీ ఎవరైతే కొత్తగా ఈ కేసుకు సంబంధించి ఐపీఎస్ అధికారుల పేర్లు వినిపిస్తున్న నేపథ్యంలో అసలు వాస్తవాలు బయటకు తీసేందుకు వీళ్ళ పాత్ర ఎంతవరకు ఉంది, ఈ కేసులో బాధితురాలుగా చెప్తున్నటువంటి ఈమెకు అన్యాయం జరిగిందా లేదా అనేటటువంటి అసలు విషయాన్ని తేల్చి ముఖ్యంగా ఐపీఎస్ల పాత్రను తేల్చేందుకు కూడా ప్రత్యేకంగా ఏసీపీగా స్రవంతి రాయ్ని కూడా నియమించడం జరిగింది. కాబట్టి ఆమె ఆధ్వర్యంలోనే ఈ కేసు మొత్తం ఇన్వెస్టిగేషన్ ప్రజెంట్ నడుస్తుంది. అయితే ఇప్పుడు నటి ఇక్కడ వచ్చి ఉన్నప్పటికీ కూడా ఒకవేళ స్టేట్మెంట్ తీసుకున్నా లేదా విచారించాలన్నా కూడా ఈ కేసు విచారిస్తున్నటువంటి పోలీసు అధికారులు కూడా దీనిపైన పూర్తి స్థాయిలో అవగాహన ఉండాల్సినటువంటి అవసరం ఉంది. దాంతోపాటు ఈ కేసుకు సంబంధించినటువంటి పూర్తి డీటెయిల్స్ అన్ని కూడా వాళ్ళ దగ్గర ఉండాలి. కాబట్టి ఈ కేసులో నటి దగ్గర స్టేట్మెంట్ తీసుకోవడానికి ముందైనా కానీ విచారించడానికి ముందైనా కానీ కేసుకు సంబంధించినటువంటి అన్ని డీటెయిల్స్ని పోలీసులు తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ముందుగా ఈ కేసుకు సంబంధించినటువంటి పూర్వపరాలన్నిటిని కూడా ఆ శ్రవంతిరాయ్ విచారిస్తున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తోంది. దాంతోపాటు డీజీపీ ఆఫీస్ నుంచి ఇప్పటికే కేసుకు సంబంధించినటువంటి పూర్తి డీటెయిల్స్ అన్ని హెడ్ క్వార్టర్స్కి పంపించాలని చెప్పడంతో ఈ పనులన్నీ ఒకేసారి జరగడం కాస్త ఆలస్యం అవుతుంది. కాబట్టి ముందుగా ఈ కేసుకు సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్ని కూడా ఆ డీజీపీ ఆఫీస్కు పంపించడంతో పాటు ఈవెన్ విచారించడానికి ముందుగాని స్టేట్మెంట్ తీసుకోవడానికి ముందుగాని కావాల్సినటువంటి ఇన్ఫర్మేషన్ మొత్తాన్ని కూడా సేకరిస్తున్నారు. ఫిర్యాదు చేసినటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతన్ని కూడా కాంటాక్ట్ చేసే పనిలో ఉన్నారు పోలీసులు. మరోపక్క అతనితో మాట్లాడుతూ డీజీపీ ఆఫీస్కి ఇన్ఫర్మేషన్ ఇస్తూ ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి ఆదేశాల అనుగుణంగా అయితే విచారణ కొనసాగుతుంది.
ఎస్
ఇవాళ ఎట్టి పరిస్థితుల్లో ఈమె దగ్గర నుంచి స్టేట్మెంట్ కానీ అండ్ అలాగే ప్రాథమిక స్థాయిలో ఆరోపణల పైన విచారణ చేసేటటువంటి అవకాశం అయితే మనకు క్లియర్ గా కనిపిస్తూ ఉంది.
ఎస్ క్రాంతి, ఇంకా ప్రస్తుతం నటి జత్వానీ నోటెల్ హోటల్లోనే ఉన్నారు. మరి కాసేపట్లోనే స్టేట్మెంట్ రికార్డ్ చేయనున్నారు పోలీసులు. ప్రస్తుతం నోవోటెల్ హోటల్లోనే నటి జత్వానీ ఉన్నారు.